ప్రపంచానికి విశ్వగురు అనేవాళ్ళు. నలంద, తక్షశిల విశ్వవిద్యాలయాలు అద్భుతంగా ఆ రోజు బాసిల్లేవి. ఆ తర్వాత వాడు గజనీ మహమ్మద్ వచ్చి దండయాత్ర చేసి ఆ విశ్వవిద్యాలయంలో పుస్తకాలను కూడా తీసేశాడు, దుర్మార్గం చేశాడు. ప్రపంచంలో ఎక్కడ లేని పుస్తకాలు ఉండే నలందాలో, నలంద, తక్షశిల, విక్రమశిల. నేను చెప్పడం కాదు ఈ మాట, హ్యూయన్ సాంగ్, పాహియాన్ లాంటి చైనీస్ యాత్రికులు వచ్చి చరిత్రలో రాశారు, ఇది ప్రపంచానికి విశ్వగురువు లాంటి యొక్క విద్యాలయాలు ఇక్కడ ఉన్నాయి అని చెప్పి. ఆ తర్వాత ఇంగ్లీష్ వాడు వచ్చి వీటన్నింటినీ ధ్వంసం చేశారు. ముందు మన గ్రంథాలయాలు ధ్వంసం చేశారు, ఆ తర్వాత మన మనసులో కూడా ధ్వంసం చేశారు. ఇంగ్లీష్ వస్తేనే గొప్ప, రాబర్ట్ క్లైవ్ గొప్ప, అలెగ్జాండర్ the great. ఎవడి గ్రేటు? ప్రపంచంపై దాడి చేస్తే గ్రేటా? అల్లూరి సీతారామరాజు గ్రేట్ కాదా? వీరపాండే కట్టబొమ్మను గ్రేట్ కాదా? రాణి రుద్రమ్మ గ్రేట్ కాదా? ఎన్టీ రామారావు గ్రేట్ కాదా? అక్కినేని నాగేశ్వరరావు గ్రేట్ కాదా? చరిత్రలో రాసేవాళ్ళు వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళ ధోరణిలో చరిత్ర కొనసాగింది. ఇవాళ చరిత్రను తిరిగి మళ్ళా భారతీయ దృక్కోణంలో వాస్తవ చరిత్రను ప్రజల ముందు పెట్టాల్సిన అవసరం ఎంతో ఉంది, యువతరానికి తెలవాల్సిన అవసరం ఎంతో ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఈరోజు మన దేశంలో అందరూ కలిసి ఐకమత్యంగా ఉంటే ఈ దేశం ఇంకా వేగంగా ముందుకెళ్తుంది. నేను ఈ సమ్మేళనం తర్వాత కోరుకుంటున్న కోరిక ఏంటంటే, ఇవాళ మనం ప్రతి రంగంలో కూడా ముందుకు వెళ్ళాలి. ఇందాక చెప్తున్నారు, ఈ స్టెమ్ సెల్ రిజిస్ట్రేషన్ అది కానీ చేసుకుంటే బ్లడ్ డొనేషన్ క్యాంపులో స్టెమ్ సెల్ రేపు ఎవరికైనా కూడా అవసరం అవుతుంది. కానీ ఇది ఉపయోగపడుతుందా లేదని వాళ్ళు టెస్ట్ చేస్తారు. కాబట్టి పేరు రిజిస్టర్ చేసుకోండి. ఎంత మార్పులు వచ్చాయో మనకి వైద్య విధానంలో ఎంత మార్పు వచ్చింది మనకి. ఆర్థిక సంస్కరణలే కాకుండా విద్యా సంస్కరణలతో పాటు వైద్య రంగంలో కూడా సంస్కరణలు మనకు వస్తున్నాయి. వీటన్నిటినీ మనం మన పిల్లలకి వాటిపైన దృష్టి పెట్టేట్టుగా చూడాలా. ప్రపంచంలో ఇంజనీరింగు, గణితము, సైన్స్ పరిశోధనలో మనవారే పైచేయిగా ఉన్నారు. ఇందాక చెప్పారు కదా మాస్టర్, నోబెల్ బహుమతి దాకా వెళ్ళిందని. మన దేశంలో మధ్యతరగతి వాళ్ళు ఎక్కువ, అన్నిటికీ సర్దుకుపోయే ధోరణి మనకి. అలాగే సమస్యలకు దానికి పరిష్కారం కనుక్కునే నైపుణ్యం కూడా మన దగ్గర ఉంది. దాన్ని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. దీనికి కావాల్సిన ఇందాక వారు చెప్పినట్టుగా ఉత్తమ నాయకత్వం, అన్ని స్థాయిల్లో పోటీ పడే మనస్తత్వం ఉండాలి. పోటీ పడి అవతల వాడిని వేరే విధంగా దెబ్బతీయడం కాదు, అర్హతతో సాధించి నేను గెలిచాననిపించేట్టుగా. విద్యార్థి ఎన్నికలు ఉండాలన్నారు, తప్పేం లేదు. నేను స్కూల్లో ఎస్పీఎల్గా ఉన్నా, కాలేజీలో స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్గా ఉన్నా, ఆంధ్ర యూనివర్సిటీలో స్టూడెంట్స్ యూనియన్ చైర్మన్గా ఉన్నా, యూత్ వింగ్ స్టేట్కి ప్రెసిడెంట్గా ఉన్నా, యూత్ వింగ్ ఆల్ ఇండియాలో వైస్ ప్రెసిడెంట్గా ఉన్నా, పార్టీకి స్టేట్ జనరల్ సెక్రటరీగా ఉన్నా, పార్టీకి ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీ అయినా, పార్టీకి స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నా, పార్టీకి ఆల్ ఇండియా ప్రెసిడెంట్ అయినా. దానికి కారణం అవకాశాలు వస్తే మనం అవకాశాలు అందిపుచ్చుకునే శక్తి సామర్థ్యం మన దగ్గర ఉంది. నేను చిన్నప్పుడు వాజ్పేయి గారు వస్తుంటే నెల్లూరు జట్కా బండిలో కూర్చొని సాయంత్రం అటల్ బిహారీ వాజ్పేయి మా నగరానికి వస్తున్నాడు, 6 గంటల కోఆపరేటివ్ మైదానంలో బహిరంగ సభ ఉంది రాండి అని చెప్పా.
జట్కా బండిలో కూర్చొని గోళ్ల మీద రాసేవాడిని. అలాంటి గోళ్ల మీద రాసిన వెంకయ్య, జట్కాలో మాట్లాడిన వెంకయ్య ఒకరోజు అదే అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రిగా, శ్రీ లాల్ కృష్ణ అద్వానీ ఉప ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య కూర్చొని అఖిల భారత అధ్యక్షుడు అయ్యే అవకాశం. నేను ఈ మాట ఎందుకు చెప్తానంటే నా గురించి ఇంక చెప్పాల్సిన అవసరం లేదు, అయిపోయింది. ఇందాక ఎవరు అంటున్నారు 100 ఏళ్ళు పండగ పెడతాం అందరూ ఉండాలని. నేను మాత్రం ఉండను, ఎందుకంటే నేను వెళ్ళిపోవాలి. దేవానంద గారు చెప్పినట్టున్నారు, నేను వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నా. నేను తొందరగా వెళ్ళి నాగేశ్వరరావు గారిని చూడాలా, రామారావు గారిని చూడాలా, ఘంటసాల గారిని చూడాలా, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం చూడాలా, అరుణ్ జైట్లీని చూడాలా, సుష్మా స్వరాజ్యం చూడాలా, అటల్ బిహారీ వాజ్పేయి గారిని దర్శించుకోవాలా. అన్ని మంచి కార్యక్రమాలు ముందున్నాయి. కాబట్టి నేను 100 ఏళ్ల ఫంక్షన్ ఉండలేను. ఆ 100 ఏళ్ల ఫంక్షన్ జరిపేటప్పుడు నేను చెప్పిన విషయాన్ని వాళ్ళకి గుర్తు చేయండి. మనము బతికే బతుకు 10 మందికి ఉపయోగపడే విధంగా బతకాలి, 10 మందికి ఆదర్శంగా బతకాలి, 10 మంది చెప్పుకోవాలి, 10 మంది చెప్పుకోవాలా ఆ పొజిషన్లో ఉన్నవాళ్ళు. ఆ విధంగా మన నాయకత్వం ఉంటే తప్పనిసరిగా జాతి మనల్ని గుర్తుపెట్టుకుంటుంది అనే విషయాన్ని విద్యార్థులందరూ గమనించి మంచి నాయకత్వ లక్షణాలు చేసుకోవాలి, మంచిగా ముందుకు వెళ్ళాలి, సాంఘిక దురాచారాలకు దూరంగా ఉండాలి. ఇప్పుడు నేను వింటున్నాను కొత్త కొత్తగా స్కూళ్ళు కాలేజీలు బయట మొక్కజొన్న కండెలు అమ్మే షాపులు వస్తున్నాయని. ఆ కొంతమంది అమ్మాయిలు ఒకే ఆ తోపుడు బండి దగ్గరికి వెళుతున్నారట హైదరాబాద్లో. దాని మీద తర్వాత పరిశోధన చేస్తే తెలిసింది ఏంటంటే అక్కడ దానికి అది పూస్తున్నారు మత్తు మందు. మత్తు మందు ఇప్పుడు ఏమంటారు దాని, ఏదో పేరు ఉంది డ్రగ్స్. ఆ డ్రగ్స్ పూస్తున్నారు, చూస్తే తింటుంటే టేస్టీగా ఉంది, అక్కడికే పోతుంది అమ్మాయిని. ఈ కల్చర్ నుంచి మనం మన విద్యార్థులు కాపాడుకోవాలి. మత్తు మనిషిని నిర్వీర్యం చేస్తుంది, నీలో ఉండే శక్తిని పోగొట్టుతుంది. ఈ యువత ఎటువంటి పరిస్థితుల్లో ఈ మత్తు పదార్థాలను దగ్గర రానియకూడదు, ఈ డ్రగ్స్ దగ్గర రానియకూడదు. యువత ఆటల వైపు, యువత పాటల వైపు, యువత నైపుణ్యం వైపు, యువత అభివృద్ధి వైపు పరిగెత్తాల. దాంతోపాటు ఆఖరిగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే కుటుంబ వ్యవస్థను కాపాడుకోవాలి. కుటుంబ వ్యవస్థను కాపాడుకోవాలి. టైమే ఉండవు ఎవరికి, నాయనతో మాట్లాడడానికి, అమ్మతో మాట్లాడడానికి. పిల్లలకు దొరకడం లే, అమ్మ నాయనకు కూడా టైం లేదు. వాళ్ళు సీరియల్ చూస్తున్నారు, వీళ్ళేమో ఇంకొకటి చూస్తున్నారు. ఇది మంచిది కాదు. ఎంత అవసరమో సెల్ ఫోను అంతవరకే ఉపయోగించుకోవాలా. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ని దూరంగా పెట్టండి. 2 గంటలు అంతకన్నా ఎక్కువ అవసరం లేదు దాంతో. కానీ దాన్ని చూస్తూ ఉండండి, అదే చూస్తారు. సొంత ఆలోచనలు మర్చిపోతున్నారు. సొంతంగా మన బ్రెయిన్, నేను ఇందాక చెప్పిన మహామేధావులు అమెరికా దాకా చేరుకున్నారు, గొప్ప పేరు తెచ్చుకుంటున్నారు చాలామంది. కానీ పిల్లలకు ఇప్పుడు కొత్త పిల్లలు చూస్తే ఎప్పుడు చూసినా ఫోన్ ఫోన్, ఏమంటే డిజిటల్, అదేమంటే గూగుల్. మొన్న ఏమన్నా అడిగాను ఏమైనా ఇక్కడి నుంచి అక్కడికి ఎంత దూరం అని, గూగుల్ చూస్తా, గూగుల్. ఇదే కొనసాగితే కొద్ది రోజుల తర్వాత వాడికి పెళ్ళి, మీ ఆవిడ పేరు ఏందిరా అంటే గూగుల్ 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 చూసి చెప్తాను.
జిజ్ఞాస, అర్జ్ ఫర్ నాలెడ్జ్. ఆ తర్వాత కాంపిటెన్స్, ఆ పోటీలు పడే మనస్తత్వం. మూడవది కుటుంబంతో కలిసి ఉండే అలవాటు. ఈ అమెరికాకు పోయే చాలామంది, వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, go, learn, earn and return. తిరిగి మళ్ళీ మనం భారతదేశానికి రావాలా, మనం మన కుటుంబంతో కలిసి ఉంటే ఎంత సంతోషం. అటు కాకుండా అమెరికాకు పోయాను నేను, అటు పైకి వచ్చాను అని ఒక ఫోటో పంపిస్తారు. బిల్డింగ్ చూడు, కొత్త బిల్డింగ్ కట్టాను. అమెరికాలో పోగానే ఇచ్చేది ఏంటంటే ఒక క్రెడిట్ కార్డు ఇస్తారు నీకు అప్పు ఇవ్వడానికి. అప్పుడు ట్రాప్లో పడతావు నువ్వు. ఆ క్రెడిట్ కార్డు ఎవరు రాగానే వచ్చేసరి కార్డు, దాంతో కారు కొనుక్కుంటావు. కారు కొనుక్కొని పంపిస్తావు ఒకటి అమ్మకి తాతయ్యకి, బా మా వాడు ఎంత పెద్ద కారు కొన్నాడని. అది ఎలా ఉంటుంది చెప్పనా? బాత్రూంలో మంచి ఫుల్ సూట్ వేసి టై కట్టుకొని హ్యాటు బూటు అన్నీ పెట్టుకొని అద్దం ముందు నిలబడి ఆహా ఎంత బాగున్నారు అని నేను అనుకుంటే ఎట్టుంటుందో అట్టుంటుందో అమెరికా నుంచి ఫోటో పంపిస్తే. సో వచ్చి మన మధ్యలో తిరుగుతూ ఉంటే, మన మధ్యలో నడుస్తూ ఉంటే, అద్భుతంగా పైకి వస్తుంటే మనం, మన తల్లి, మన తండ్రి, మన తాత, మన ఎవరుంటే వాళ్ళందరూ సంతోషపడతారు. కాబట్టి కుటుంబ వ్యవస్థను గౌరవించుకోవాలా. ఇప్పుడు అంతా కొత్త కొత్త కడుతున్నారు. మన గన్నవరంలో అడిగే ఏంటంటే ఏమిటంటే ఇవన్నీ ఎల్డర్స్ హోమ్స్ అన్నారు. అంతకుముందు ఓల్డ్ ఏజ్ హోమ్స్ అనేవాళ్ళు. నేను చెప్పే ఎవడన్నా ఓల్డ్ ఏజ్ అన్నాడంటే వాడికి కూడా ఎప్పటికప్పుడు ఓల్డ్ ఏజ్ వస్తుంది తప్పనిసరిగా. ఓల్డ్ ఏజ్ అనకూడదు, ఎల్డర్స్ హోమ్ అనండి. పిల్లలు అక్కడ పెడుతున్నారు, వీళ్ళు అమెరికాలో ఉంటారు. అమెరికాలో ఉన్నవాడు పెట్టడంలో అర్థం ఉంది, కానీ పెదవారిపూడిలో ఉండేవాడు ఎందుకు పెట్టాలా? ఇక్కడ ఉండేవాళ్ళు తల్లిదండ్రులు తీసుకెళ్ళి ఆశ్రమంలో చేర్చడం ఏంది? ఆ డబ్బు కడితే మాత్రం ఎందుకు అంత దరిద్రం, అంత కర్మ వచ్చింది? తల్లిదండ్రులతో బతకని వాడి జన్మ నిరర్ధకం అనే విషయాన్ని యువత గుర్తించాల్సిన అవసరం ఉంది. మన ముందు కనపడే ప్రత్యక్ష దేవతలు తల్లిదండ్రులు. ముందు వాళ్ళకి నమస్కారం పెట్ట. మా తాత చెప్పేవాడు, రే ఎవరికి నమస్కారం పెట్టకూడదురా, మీ తల్లిదండ్రులకి పెద్దవాళ్ళకి నమస్కారం పెట్టు, నీకు పాఠం చెప్పిన గురువుకు నమస్కారం పెట్టు, ఇంకెవరికి నమస్కారం పెట్టొద్దాను. నేను అలాగే అన్నా. నేను ఎవరికి అట్లా నమస్కారం, నేను ఇంత పైకి పోయాను కదా వాజ్పేయి గారు, అద్వానీ గారికి, నాకు వాళ్ళంటే దేవుడితో తర్వాత సమానం. కానీ ఎప్పుడు వాళ్ళ కాళ్ళు దాకరా. నేను కాళ్ళు దాకే సంస్కృతికి దూరంగా ఉండాలి అందరూ కూడా. నేను ఒకరోజు ఎన్టీ రామారావు గారు ఫోన్ చేశాడు నాకు ఉదయాన్నే, రమ్మన్నాడు. ఆయన ఉదయాన్నే చేస్తాడు, మీ అందరికీ తెలుసు కదా, ఏం చేస్తాడో కూడా తెలుసు. తర్వాత 5 గంటల నుంచి మొదలు రమ్మన్నాడు. పోయాను నేను. మాట్లాడారు బ్రదర్, మీతో రాండి అన్నాడు. పోయాను. నేను పోయేసరికి 6 మంది ఆడవాళ్ళు ఆయన ముందు కూర్చొని ఉన్నారు, మాట్లాడుతున్నారు. ఆయన అన్నాడు, మీరందరూ కాస్త దయచేసి అక్కడ ఉండండి, బ్రదర్ వచ్చారు, వారు మాట్లాడతారని. సరే, వీళ్ళు లేచి పోతున్నారు. పోయేవాళ్ళు పోకుండా అందరూ ఒకరి తర్వాత ఒకరు కాళ్ళ మీద పడి రామారావు గారికి దండం పెడతారు. రామారావు దండం పెడుతుంటే సాష్టాంగ ప్రమాణం. తర్వాత లేచిపోతున్నారు. నేను అడిగా, ఏందన్నా ఇదని. మనం ఏం చేద్దాం బ్రదర్, వాళ్ళ అభిమానం అట్టుందన్నాడు. నేను గమ్ముకున్నాను మామూలుగా, నేను అభిమానమా పిండా కూడా 6 నెలల్లో తెలుస్తుందని అన్నా.
మీరు నమ్ముతారో నమ్మరో, 6 మంది ఎవరైతే ఆయన కాళ్ళ మీద పడి దండం పెట్టారో 6 మంది 6 నెలల తర్వాత ఆయన అమెరికాలో గుండె జబ్బుండి ఆపరేషన్ చేసుకుని వస్తే ఈ 6 మంది మొట్టమొదట నాదెండ్ల భాస్కరరావుతో పక్కన వెళ్ళిపోయారు. వినయము అంటే అది కాదు, కాళ్ళకు దండం పెట్టడం కాదు, ఆ సంస్కారవంతమైన యొక్క గౌరవం, దాన్ని అలవాటు చేసుకోవాలి అందరం. అంతే, కాళ్ళ మీద పడితేనే గొప్ప అనుకోకూడదు. కాళ్ళ మీద పడారు, కాళ్ళు లాగేశారు. రామారావు గారికి ఏమైందో మీ అందరికీ తెలుసు, నేను దాని గురించి వివరంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి మహనీయుడు గుండె జబ్బుండి అమెరికాకు పోయి గుండె ఆపరేషన్ చేసుకొస్తే ఇది దొంగ ఆపరేషను, నాటకం ఆడాడని అని కొంతమంది ఇప్పుడు చెప్తున్నారు. కొందరు, ఒక ఆయన మొన్న టీవీలో కనపడుతున్నాడు, ఆయన పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, అందరి పేర్లు అనవసరంగా మన పేర్లు వాడకూడదు, కొందరి పేర్లు. ఆయన చెప్తున్నాడు, అందరినీ వాడు వీడు అంటున్నాడు టీవీలో. రామారావు పిచ్చోడు, రామారావు, రామారావు పిచ్చోడా, పిచ్చోడు అనుకోడు పిచ్చోడా, లేదా రామారావు పిచ్చోడా? విశ్వవిఖ్యాత నట సార్వభౌముడుగా దేశాన్ని మొత్తం రాష్ట్రాన్ని ఊపేసినట్టు మహాన్ వ్యక్తి ఎన్టీ రామారావు. రాజకీయాల్లోకి వచ్చాడు, ఏం చేస్తాడు అనుకున్నారు, మొత్తం అద్భుతమైన విజయం సాధించాడు. ముఖ్యమంత్రిగా వచ్చాడు, పేదలకి అనేక రకాల ఏటిక ఉపయోగపడే కార్యక్రమాలు చేశాడు. నాగేశ్వరరావు గారు తన నటనతో, నటనా వైవిధ్యంతో ఎంతోమందిని, ముఖ్యంగా నాగేశ్వరరావు గారు సాంఘిక పాత్రలకు నాగేశ్వరరావు గారు పెట్టింది పేరు. రామారావు గారు పౌరాణిక పాత్రలు వేసేవాళ్ళు, ఆయన దాన వీర శూర కర్ణ అలాంటివన్నీ. కానీ నాగేశ్వరరావు గారు ఇందాక చెప్పారు కదా మూగ మనసులు, కానీ ఆయన మనసుకు తాకే విధంగా ఆయన నటన ఉండేది. శృంగారం పండించేవాడు. ఆ రోజుల్లో శృంగారం పండిస్తే కౌగిలించుకొని మనిషిని లాగడం అటు ఉండేది కాదు. తాకకుండా మాట ద్వారా, అభినయం ద్వారా, కళ్ళ ద్వారా, సావిత్రి కానీ నాగేశ్వరరావు గారు దానికి కానీ కళ్ళ ద్వారా, పాట ద్వారా దగ్గరయ్యేటట్టుగా అనిపించేవాడు. ఇప్పుడు చూస్తున్నాం మనం సినిమాల్లో, ఆ దగ్గర లాక్కున్నా, గోకినా, పీకినా, ఆకినా శృంగారం లేదు, శృంగారం లేదు. ఎందుకంటే నటనలో శక్తి లేదు, అభినయంలో అద్భుతమైన అభినయం లేదు. అక్కినేని నాగేశ్వరరావు గారు ఆ అభినయంతో దేశంలో కోట్లాది మంది, ముఖ్యంగా మహిళలు, నాగేశ్వరరావు వస్తున్నాడు ఆయన. ఆమె సావిత్రి కూడా పాపం మొన్న చూశాను, విన్నాను నేను, సావిత్రి కూడా ఆఖరి రోజుల్లో ఆ నాగేశ్వరరావు వచ్చాడా అందట ఆఖరి రోజుల్లో కూడా. అంటే అంతటి అద్భుతమైన యొక్క నటన ద్వారా ప్రజల యొక్క హృదయాలను గెలుచుకున్నాడు ఆయన. దాంతోపాటు వ్యక్తిగతంగా కూడా చాలా కొన్ని నియమ నిష్టలతో పద్ధతులతో బతికాడు. అలాగే కుటుంబ సభ్యులకు కూడా ఆ విధంగా ఉండాలని చెప్పని ఆ రోజుల్లో ఆయన మార్గదర్శనం చేశాడు నాగేశ్వరరావు గారు. నిలువెత్తు విగ్రహాన్ని పెట్టారు అక్కడ హైదరాబాద్లో అన్నపూర్ణ స్టూడియోలో. ఇక్కడ కూడా ఇందాక నన్ను ఏదో అది లాగమంటే, దాన్ని లాగమంటే నాగేశ్వరరావు బొమ్మ చూశారు ఇక్కడ నాగేశ్వరరావు బొమ్మ చూశాను నేను, పైలాన్, ఆ పైలాన్ లాగితే తర్వాత చెప్పారు, ఏ సార్ పెద్ద విగ్రహం ఉంది పక్కన. తర్వాత ఇటు చూస్తే అద్భుతమైన యొక్క నాగేశ్వరరావు కళ ఉట్టిపడేట్టుగా బయట నాగేశ్వరరావు గారి విగ్రహం ఉంది. అది ఎందుకు గుర్తు, నేటి తరానికి, యువతరానికి, రాబోయే తరానికి తెలిసి రావాలి. ఇలాంటి మహనీయుడు ఉండేవాడు, మన కళాశాలకు ఆయన ప్రధానమైన ఆ రోజుల్లో దాతగా ఉన్నాడు. దాంతోపాటు ఆయన సినిమా నటుడు, గొప్ప సినిమాలో నటించాడు, అందరికీ సంతోషం కలిగించాడు. అలాంటి ప్రేరణ కలిగే వ్యక్తులను మనం గౌరవించాలని చెప్పని సందర్భంగానే మనం చేస్తూ మరి ఈరోజు నాకు ఇక్కడ అవకాశం ఇచ్చారు. ఈ సభల గురించి కూడా నేను ఒక మాట చెప్దాం అనుకున్నాను. సభల్లో ఇంతకు ముందులాగా సభల్లో ఎంతసేపు మాట్లాడినా ఉండే జనం ఉండే పరిస్థితి లేదు ఇవాళ. ముఖ్యంగా యూత్, నేను పక్కన చెప్తున్నా దేవానంద గారితో, అటెన్షన్ స్పాన్ తగ్గిపోయింది. రాముకు కూడా చెప్పా, ఇంతకు ముందులాగా గంటల తరబడి మాట్లాడుతుంటే జయాంధ్ర మూవ్మెంట్ గుర్తొస్తుంది నాకు. ఈ పామరులో ఒకసారి మీటింగ్ పెట్టాం, నేను, తన్నేటి విశ్వనాథం గారు, గౌతు లచ్చన్న గారు, జీసీ కొండయ్య గారు, సుంకర సత్యనారాయణ గారు, వీరాచారి గారు, ఒకరి తర్వాత ఒకరు అద్భుతంగా మాడేవాళ్ళు. రాత్రి 1 గంట అయింది. నా పేరు వచ్చేసరికి లాస్ట్ 1 గంట అయింది రాత్రి. ఏందయ్యా అంటే, నువ్వు ఆఖరి కృష్ణుడయ్యా, రాయబారంలో కదా ఒకరి తర్వాత ఒకరు వచ్చినట్టుగా నువ్వు మాట్లాడితే పిల్లలు, నువ్వు మాట్లాడుతూ ఉత్సాహంగా మాట్లాడతావు కాబట్టి జనం ఉంటారు, అందుకని నేను లాస్ట్లో పెట్టావన్నారు. నాకు బాగా గుర్తు. ఇప్పుడు 1 గంట కాదు, నువ్వు 7 గంటకు మీటింగ్ పెడితే 8 కాగానే ప్రతి ఒక్కరు వాచ్ చూసుకుంటారు. అటెన్షన్ స్పాన్ తగ్గిపోయింది, డైవర్షన్ ఎక్కువైపోయింది. ఇది గుర్తుపెట్టుకోవాలి. సభలు నిర్వహించేవాడు కూడా ఎంతోమందిని మనం పిలిచామనేది సమస్య కాదు, పిలవాలి, వాళ్ళకి సన్మానించాలి ఇలాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు. కానీ మాట్లాడేవాడి సంఖ్య పరిమితం చేయాలి. నీకోసం చెప్పండి, నేను ఇక్కడ మాట్లాడుతున్నానంటే ఏఎన్ఆర్ కళాశాల, అక్కినేని నాగేశ్వరరావు గారి కళాశాల ప్రాంగణంలో మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాను కాదు. ఇవి ఉన్నాయి కదా బయట జనానికి అంత చేరతాయి, ఇంటింటో దీని గురించి మాట్లాడుకుంటారు, ప్రతి దగ్గర చర్చిస్తారు. కాబట్టి సభలకు కూడా మనము పరిమిత సమయము, పరిమితమైన మిగతా గొప్ప వాళ్ళని స్మరించుకోవాలి, వేదిక మీద పిలవాలా, శాలువ కప్పాలా, వాళ్ళ పేరు చెప్పి వాళ్ళు చేసిన విజయం ఏందో ఒక మాట, రెండు మాటలు, మూడు మాటలు చెప్పగలిగి ఉండాలి. అలా చేస్తే ఇంకా సభలు బాగా రాణిస్తాయని చెప్పని సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, కొంత అనుభవం ఉన్నాడు కాబట్టి నేను నా 16వ ఏటి నుంచి తిరుగుతా ఉన్నా. ఇప్పుడు నాకు 76, వెయిటింగ్ లిస్ట్లో ఉన్నా. ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోదామని భయం ఏం లేదు, అన్నీ సాధించాను, తృప్తి ఉంది నాకు. ఈ 76 వయసు అయినా అదేముందని పెద్ద వయసు ఏముంది అంటారు. మా శివాజీ ఉన్నాడు ఇక్కడ ఎదురుగుండా, 80 వచ్చాడు ఓపికగా గుంటూరు నుంచి ఇక్కడికి. అంటే నేను 76లో 96 ఏళ్ళు లాగా తిరిగేశాను. ప్రతిరోజు ఎక్కడో దగ్గర పోవడం, ఎక్కడో దగ్గర కార్యక్రమం, అది స్టూడెంట్ లైఫ్ నుంచి అలవాటు అయిపోయింది నాకు. అందువలన బండి ఇరుసు ఇరుసు అంటారు కదా, కాస్త అరిగిపోయింది. అరిగిపోతే ఏముంది, బండి ఇంగ్లీష్ భాషలో చెప్పాలంటే రీబోర్కు వచ్చింది అన్నట్టుగా. కాబట్టి ఇంత ముందులాగా తిరిగేంత ఓపిక లేదు, కానీ తిరుగుతూనే ఉండాలి. మనోడు అడిగాడు ఒక అబ్బాయి, నన్ను, సార్ మీరు పదవీ విరమణ చేశారు కదా ఇంకేంది అన్నాడు. పదవీ విరమణ చేశారు కానీ పెదవి విరమణ చేయలేదురా బాబు, మాట్లాడుతుంటానని చెప్పి.
Retired but not tired, retired but not tired. Mind యాక్టివ్గా ఉంది, మనసు కోరికతో ఉంది, పోవాలా, గుడివాడ పిలిచారు వెళ్ళాలని చెప్పని. మన మచిలీపట్నం వాళ్ళు పిలిచారు, వీసీ గారు కూడా ఉన్నారు ఇక్కడ. మచిలీపట్నం వాళ్ళు పోయిన నెలలో మచిలీపట్నం వచ్చాను, గుడివాడ వచ్చాను. నిన్న ఆరుద్ర గారు రామలక్ష్మి గారి శత జయంతి హైదరాబాద్లో ఉన్నాను. దానికి ముందు రోజు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహావిష్కరణ హైదరాబాద్లో ఉన్నాను. దానికి 10 రోజుల ముందు సావిత్రి గారి 90వ జయంతి, మహానటి సావిత్రి 90వ జయంతి దాంట్లో పాల్గొన్నాను. ఎందుకంటే తిరుగుతూ ఉంటే, జనాన్ని కలుస్తూ ఉంటే, విషయాలు వింటూ ఉంటే, విషయాలు చెబుతూ ఉంటే ఆ వచ్చే ఉత్సాహం చెప్పననివి కాంది. అందుకని ప్రతి ఒక్కరూ జీవితంలో ఆఖరి క్షణం వరకు మొబైల్ కాదు, మనిషి మొబైల్గా ఉండాలి, మొబైల్ మిషన్ కాదు, మొబైల్గా తిరుగుతూ ఉండాలి, నలుగురిని కలుస్తూ ఉండాలి, విషయాలు చర్చించుకుంటూ ఉండాలి, మంచి విషయాలు తెలుసుకోవాలా. మనం పిల్లలకి మంచి విషయాలు చెప్పాల్సిన అవసరం ఎంతో ఉందని సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ ఈరోజు ఇక్కడికి వచ్చేట అవకాశం నాకు కల్పించిన కళాశాల యాజమాన్యానికి, ఈ వజ్రోత్సవ కమిటీ వారందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు కూడా ఓపికగా ఎంతసేపు ఉన్నందుకు మీ అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నేలకు, ఈ గుడివాడ నేలకు, ఈ భూమికి మరొకసారి ప్రణామం చేస్తున్నాను నేను. ఎందుకంటే మహానుభావులు పుట్టారు ఇక్కడ. ఎంత ఫర్టైల్ ల్యాండ్. ఈ కేవలం గుడివాడే కాదు, ఈ గుడివాడ చుట్టుపక్కల, ఈ గుడివాడ, మచిలీపట్నం అటు చూస్తూ ఉంటే ఏవో స్వాతంత్ర సమరయోధులు జెండా తయారు చేసిన పింగళి వెంకయ్య, అలాగే మన ముట్టూరు కృష్ణారావు కృష్ణాపత్రిక, అలాగే త్రిపురనేని రామస్వామి చౌదరి, అలాగే గోరా గారు, ఆయనతో నేను అంగీకరించను కానీ ఆయన కూడా గొప్పవాడే. విశ్వనాథ సత్యనారాయణ గారు విశ్వవిఖ్యాతమైన అద్భుతమైన మేధావి ఆయన. అలాగే సుంకవల్లి రామబ్రహ్మం గారు.